ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ పై టీడీపీ ఇంచార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు ఘాటు వ్యాఖ్యలు. అక్రమ కేసులంటున్నావా? మీ వైసీపీ ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో చేసిన అరాచకాలు చేసినప్పుడు ఎక్కడున్నావు చంద్రశేఖర్? జగన్ రెడ్డి దళితుల చావుకు కారణమైనప్పుడు ఎక్కడికి పోయావు? ఎందుకు ప్రశ్నించలేదు? డాక్టర్ సుధా, అచ్చెన్న, కిరణ్ల చావుపై జగన్ రెడ్డిని ఎందుకు ప్రశ్నించకుండా ఎక్కడికి పోయావు? ఎస్సీలపైనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడితే ఎక్కడికి పోయావు? అరాచకాలకు కేర్ ఆఫ్ అడ్రస్ మీ వైసీపీ అంటూ గూడూరి ఎరిక్షన్ బాబు వ్యాఖ్యలు చేశారు.
అక్రమ కేసులని మాట్లాడుతున్నావు. మీ ప్రభుత్వంలో ఎన్ని అక్రమ కేసులు పెట్టారో తెలుసా నీకు? మిగతా వాళ్ళందరూ వింటాం, దళితుల మీద ఎంతమంది అక్రమ కేసులు పెట్టారో తెలుసా? డాక్టర్ సుధాకర్ గారు కరోనా టైంలో డాక్టర్లు మాకే మార్క్స్ లేకపోతే మేము ప్రజలను కాపాడాలని ఒక మాట అన్నందుకు నీ ముఖ్యమంత్రి, నీ పార్టీ డాక్టర్ సుధాకర్ని పిచ్చోడికి ముద్రేసి హాస్పిటల్లో జాయిన్ చేసి ఉద్యోగాలను సస్పెండ్ చేసి ఆఖరికి ఆయన చనిపోయడానికి ప్రధాన కారణం కారణమైనటువంటి మీ ముఖ్యమంత్రి అప్పుడు ఎక్కడికి పోయారు చంద్రశేఖర్ను? ఎక్కడికి వెళ్ళినప్పుడు గోదావరి జిల్లాలో రాజమండ్రిలో ఇసుక అక్రమంగా తవ్వుతున్నారు, మా గ్రామంలో ఇసుక వీడియోలు కావడానికి ఒక దళిత యువకుడు వరకుమార్ అనేవాడు అడ్డా తిరిగితే అతని మీద అక్రమ కేసులు బనాయించి పోలీస్ స్టేషన్లో గుండు కొట్టించి పంపించారు మన దళిత యువకుడిని. ఎక్కడున్నావు అప్పుడు? డాక్టర్ అచ్చాన కడపలో ఒక విద్యావంతుడు అచ్చాన మీ నాయకుడు చెప్పినట్టు చేయకపోతే ఆఖరికి ఆయన చంపేసినటువంటి పరిస్థితి. ఆ రోజు మీకు గుర్తు రాలేదు అక్రమ కేసు. అమరావతిలో దళిత రైతులు ఉంటే దళితుల మీద కూడా ఈ ముఖ్యమంత్రి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టినటువంటి చరిత్ర ఈ భారతదేశ రాజ్యాంగంలో ఎక్కడా లేదు. ఒక జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోనే వైసీపీ అధికారం ఉన్నప్పుడే దళితుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టిన చరిత్ర మీ పార్టీది. ఎక్కడున్నావు అప్పుడు? చీరాల్లో కిరణ్ మాస్క్ పెట్టలేదని పోలీసులు కొట్టి బాధలు తట్టుకోలేక చచ్చిపోతే ఎక్కడున్నావు? నీ నోరేమైంది? అప్పుడు ఎక్కడున్నటువంటి నీ మంత్రి నేను అడుగుతా ఉన్నా. రంగనాయకులమ్మ సోషల్ మీడియాలో నీ ప్రభుత్వం మీద సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే ఆయన్ని అవమానకరంగా చిత్రించడం, చిత్రహింసలు చేసిన పరిస్థితి. ఒక దళిత బిడ్డ పద్నాలుగు సంవత్సరాలు దళిత బిడ్డని నీ వైసీపీ నాయకులు రేప్ చేసి గోదావరి జిల్లాలో పోలీస్ స్టేషన్ ముందు పడేస్తే నువ్వు ఎక్కడున్నావు? ఇవన్నీ జరగలేదా రాష్ట్రంలో? నీకు కళ్ళు లేవా? మాట్లాడేటప్పుడు జాగ్రత్త మాట్లాడు. మనం రాజకీయాల్లో ఉన్నాం, ఈ రోజుల్లో రేపు పోతాం. మనం మాట్లాడేదే శాస్త్రం అని చెప్పేసి గుర్తు చేసుకోండి. వేరే పెద్ద పైన వచ్చినటువంటి అప్సరసాలను మాట్లాడుతూ రాజకీయాల్లో చాలా ఉంటాయి, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మనం ఎక్కువ మంచినే మనం ఆదరించాలి. జగన్మోహన్ రెడ్డి నేను ఎప్పుడు విమర్శించలే. జగన్మోహన్ రెడ్డి నాకు నాకు ఒకటే బాగుంది, జగన్ జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే ఆయన చేసినట్టు అవినీతి అక్రమాలు, పరిపాలన చేతకాకపోవడం ఇవన్నీ కామన్ అయిపోయినారు. అతను ఎన్ని చెప్పినా అతను మాట్లాడారు. నేను ఒక విషయంలో బాధపడ్డాను. స్వయాన సొంత బాబాయిని హత్య చేస్తే గుండెపోటు అని చెప్పి స్వయాన ముఖ్యమంత్రి దుర్మార్గం గారు మాట్లాడారు. అది దుర్మార్గం కాదా? నువ్వు ఎక్కడున్నావు అప్పుడు? నువ్వే రాజకీయాల్లో, రాజకీయాలు తెలుసుకో. సొంత బాబాయిని గొడ్డలతో తెలిపితే నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి నీ సాక్షి పేపర్లో నువ్వు రాపిస్తావు. అప్పుడు నువ్వు రాజకీయాల్లో లేవు, గుర్తుపెట్టుకొని మాట్లాడు. ఒక ముఖ్యమంత్రిగా సొంత బాబాయిని చంపేస్తే ఐదు సంవత్సరాలు పరిపాలిస్తే కనీసం దోషాలు కూడా పరిపాలన చేతగాని భద్రమ్మ నీ ముఖ్యమంత్రి అని చెప్పేసి ఆయన పరిపాలన జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నువ్వు అది మాట్లాడమని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అందుకనే రాజకీయాల్లో క్రిమినల్స్ తయారయ్యారు, పొలిటికల్ క్రిమినల్స్ తయారయ్యారు వైసీపీ పార్టీలో. ఆ క్రిమినల్స్ అందరినీ కూడా మనం ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చేతులు కట్టుకొని నోరు మూసుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు ఉంటే రాజకీయ క్రిమినల్స్ మాట్లాడేదే, వాళ్ళు మాట్లాడే అబద్ధాలే వాస్తవాలు అవుతాయని చెప్పేసి మీ అందరూ కూడా నేను తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా నేను మీ అందరినీ కూడా తెలియజేస్తా ఉన్నా. రాజకీయ క్రిమినల్స్ అని నేను ఎందుకు అంటా ఉన్నా ఆ రోజు సొంత బాబాయిని చంపింది వాళ్ళు, అది చంద్రబాబు నాయుడు గారు చంపింది అని చెప్పేసి మన నెత్తిన ఆరోపణ చేశారు. పాపం వివేకానంద రెడ్డి కూతురు సునీత గారు కూడా కొద్ది రోజులు మాట్లాడింది. తర్వాత వాస్తవం తెలుసుకుంది. ఆమె సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది, సొంత అన్న దగ్గరికి వెళ్ళింది ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి దగ్గర పోయి నాన్నని చంపారు, దాన్ని బయటకు ఉందంటే ముఖ్యమంత్రి కాకముందేమో మాకు సీబీఐ ఎంక్వైరీ కావాలా, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంక్వైరీ తెలియదు. ఈరోజు విజయమ్మ షర్మిలమ్మ ఆయన ముఖ్యమంత్రి అయ్యడానికి ఆర్మీసులు కష్టపడి రోడ్లు రోడ్లన్నీ పాదయాత్ర చేసుకుంటూ జోలి పట్టుకుని అడిగితే నేను ముఖ్యమంత్రిని చేస్తే ఈ రోజు నీ తల్లిని నీ చెల్లిని తరిమేసినటువంటి నీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చంద్రశేఖర్ నేను చెప్తా ఉన్నా. దానిని ఖండించు. అబద్ధాలు మాట్లాడి రాజకీయాలు ఏ రోజు కూడా విమర్శలు చేస్తే అది సమాజం నమ్మేటటువంటి పరిస్థితులు ఉండాల్సి ఉండాలి తప్ప అబద్ధాలు మాట్లాడి అనవసరంగా.